సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి, పద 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 పోదాం సర్కారు బడికి.
ఈరోజు బడిబాట మండల స్థాయి ప్రసార యాత్రలో భాగంగా వెన్నవెల్లి గ్రామంలో బడిబాట కొనసాగుతుందండి.
పై సన్నది ఖర్చులేని
ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం కల్పించేటటువంటి సౌకర్యాలు విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించి వారి పిల్లల్ని మీ గ్రామంలోని ప్రభుత్వ బడిలోనే చేర్పించుకోవాల్సిందిగా కోరుతూ ఈ యాత్రను కొనసాగించడం జరుగుతుందండి. మీకందరికీ తెలుసు, ప్రభుత్వ పాఠశాలలో ఎంతో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉంటారు, అత్యధిక విద్యార్హత కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉంటారు, అత్యధిక అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. మీ పిల్లలకి ఎలా బోధిస్తే పిల్లలు ఈజీగా నేర్చుకుంటారో తెలిసినటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. ఆటపాటలతో కూడినటువంటి ఉత్తమమైనటువంటి గుణాత్మక విద్య మీ పిల్లలకి లభించాలంటే అది కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుందండి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తా ఉంది. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. మీ ఊరు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఉంది. అదేవిధంగా ఉచిత పాఠ్య పుస్తకాలు కానీ, ఉచిత నోటు పుస్తకాలు కానీ, వర్క్ బుక్స్ కానీ, 2 జతల యూనిఫామ్స్ ఇవ్వడం కానీ, సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలని రాగి జావా, అదేవిధంగా విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, విశాలమైనటువంటి క్రీడా స్థలం, విశాలమైనటువంటి తరగతి గదులు, గదికి 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్లు, డిజిటల్ బ్లాక్ బోర్డులు, ఇలాంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి ఒత్తిడి లేని ఆటపాటలతో కూడినటువంటి కృత్యాచార బోధన మీకు అందిస్తుంది మీ ఊరి ప్రభుత్వ బడి.
అదేవిధంగా డిజిటల్ విద్యా కార్యక్రమాలు కూడా మీకు మీ బడిలో జరుగుతుంటాయి. గ్రంథాలయ సదుపాయం కూడా ఉంటుంది. మరి ఎన్ని సదుపాయాలు ఉన్నటువంటి మీ ఊరి ప్రభుత్వ బడిలో మీ పిల్లల్ని తప్పనిసరిగా చేర్పించండి. మీ పిల్లలకి చదువు రాకపోతే ఉపాధ్యాయుల్ని ప్రశ్నించండి, మా పిల్లలకి ఎందుకు చదువు రావడం లేదు అని ప్రశ్నించండి. ఖచ్చితంగా మీకు గుణాత్మక విద్యను ఉపాధ్యాయులు అందిస్తారు. మీరు చేయవలసింది ఒకటే, ప్రతిరోజు పిల్లల్ని పాఠశాలకు పంపించడం. మీ పిల్లలు వెనకబడి ఉన్నట్లయితే, చదువు రాకపోయినట్లయితే ఉపాధ్యాయుల్ని ప్రశ్నించి ఎక్కడ వెనకబడి ఉన్నారో తెలుసుకొని వారిని ముందుకెళ్లే విధంగా ఉపాధ్యాయులు ప్రయత్నం చేస్తారు. మరి మీ పాఠశాలలో జేవీ సార్ ఉన్నారు, ఇంకా అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అదేవిధంగా హై స్కూల్లో కూడా ప్రభాకర్ గారు ఉన్నారు. అదేవిధంగా వారి ఉపాధ్యాయ బృందం ఉంది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించి తప్పనిసరిగా మీ ఊరి ప్రభుత్వ బడిలోనే మీ పిల్లల్ని చేర్పించవలసిందిగా మనవి చేస్తున్నాం.
విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు, అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
ప్రాథమిక పాఠశాల వెన్నవల్లి ప్రధానోపాధ్యాయులు జేవి గారు ఇప్పుడు మాట్లాడతారు.
గౌరవనీయులైనటువంటి గ్రామ ప్రజలందరికీ, పిల్లల తల్లిదండ్రులందరికీ, ఈరోజు మన వెన్నవెల్లి గ్రామంలో బడిబాట కార్యక్రమాన్ని డోర్ టు డోర్ క్యాంపెయిన్ గా మనకి దీన్ని ప్రచారాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మన సీనియర్ ఉపాధ్యాయులు, మండలం మొత్తం కూడా క్యాంపెయిన్ చేస్తున్నటువంటి దంతాల సుధాకర్ సార్ రావడం జరిగిందండి. మనకు కూడా చేయూతనివ్వడానికి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకనంటే రాబోయే రోజులలో గవర్నమెంట్ పాఠశాలల్లో చదివినటువంటి పిల్లలకి ఉద్యోగాల్లో కానీ, రేపు ఏదైతే రేషన్ కార్డులు కానీ, ఉపాధి పొందేటటువంటి విషయాలలో కానీ ఏ నిర్ణయమైనా తీసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి ప్రభుత్వం. అది మనం దూరదృష్టితో ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది మేము ఏదో కావాలని చెప్పట్లేదు. మన పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో స్టాలిన్ ముఖ్యమంత్రి గారు గత 5 సంవత్సరాల నుంచి కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివిన పిల్లలకి ఉద్యోగాల్లో కానీ సంక్షేమ పథకాల్లో కానీ అన్ని విధాలుగా కూడా వాళ్ళకి వెయిటేజ్నిస్తూ ప్రభుత్వ పాఠశాలలో ఏ పేద విద్యార్థులైతే చదువుతారనే నానుడుందో దాన్ని రూపుమోపాలని చెప్పి బలవంతమైన నిర్ణయం తీసుకుని అమలు చేయడం జరుగుతుంది. అట్లాంటి ఆలోచనలు మన ప్రభుత్వం కూడా ముందు ముందు తీసుకునే అవకాశాలు ఉంటాయి సార్. దానికి తోడుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎన్నో లక్షల మందిలో కాంపిటేటివ్ లో పోటీ చేసి వచ్చినటువంటి విద్యా నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అదేవిధంగా మీ గ్రామ ప్రజలు కానీ, గ్రామంలో ఉన్న యూత్ కానీ, ఇక్కడ ఉన్న పిల్లల తల్లిదండ్రుల సపోర్ట్ తో ముఖ్యంగా మన వెన్నవెల్లి గ్రామం యొక్క ప్రాథమిక పాఠశాలలో గత 4 సంవత్సరాల నుంచి కూడా విద్యా వాలంటీర్లు కూడా నియమించుకొని ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయడం జరుగుతుంది సార్. మనం గురుకుల పాఠశాల అటెంప్ట్ చేసినా కూడా గురుకుల పాఠశాల ఎంతమంది అంటే అంతమంది సాధించడం జరిగింది. ఇంకా ముఖ్యంగా నేను ఒక హెడ్ మాస్టర్గా ఏం చెప్తున్నా అంటే వెన్నవెల్లి ప్రాథమిక పాఠశాలగా మీరందరూ మీ పిల్లల్ని మా దగ్గర పంపించి మమ్మల్ని నిలదీయండి. మీ పిల్లలు చదువు రాకపోతే ఎందుకు రావడం లేదు? మేము ప్రతి నెల కూడా PTM meeting, parents meeting conduct చేస్తున్నాం సార్. దానికి వచ్చి మన పిల్లోడి స్థాయి ఏ స్థితిలో ఉంది, ఉపాధ్యాయులు ఏ విధంగా సక్రమంగా వస్తున్నారా రావడం లేదా, వస్తే బోధిస్తున్నారా బోధించట్లేదా అనేటటువంటి మీరు మమ్మల్ని నిలదీయాల్సినటువంటి అవసరం కూడా మీకుందని నేను ఒక హెడ్ మాస్టర్ మీకు సూచన చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేమేమీ ఉత్తర చేయట్లేదు, మీరందరూ కూడా బాధ్యతగా మా బడి, మేమొక్కలమే కాదు, ఇది మనూరు బడి, మా బడి, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, దీన్ని ఎలా బలోపేతం చేయాలి అని తీసుకోవాల్సిన నిర్ణయాలు ప్రజల చేతుల్లోనే ఉంది, పిల్లల తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. ఒక హెడ్ మాస్టర్ గా నేను ఎంతన్నా దానికి ఏమవసరం, ఏంటి, ఎలా చేద్దామని మీరు కూడా మాకు ముందుకు రావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా పాఠశాలల్లో ఈ సంవత్సరం నూతనగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ మనకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలను అందిస్తుంది సార్. రూముకు 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్స్, టాయిలెట్స్ లో టైల్స్ తో కూడినటువంటి మన ఇళ్లలో కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కొంతమంది. అన్ని విధాలుగా బాయ్స్ కి సపరేట్ టాయిలెట్స్, గర్ల్స్ కి separate toilets, drinking water, running water, మళ్ళీ అదే విధంగా 2 జతల యూనిఫామ్ ఉచితంగా పంపిణీ చేస్తున్నాం, నోట్ బుక్స్ ఉచితంగా ఇస్తున్నాం. అదేవిధంగా మనకి వర్క్ బుక్స్ కూడా గవర్నమెంటే మనకి ప్రొవైడ్ చేస్తుంది, టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది. వారానికి 3 రోజులు మనకి పౌష్టికాహారం పిల్లలకు అందాలి, బలహీనత రాకూడదని చెప్పి 3 రోజులు గుడ్డు పెడుతుంది. పొద్దుపూట తల్లిదండ్రులు పనులకు పోయి సరైన ఆహారం తీసుకోకుండా వచ్చి బలహీనతకు లోనవుతారేమని రాగి జావ అనేటటువంటి కార్యక్రమాన్ని కూడా 3 రోజులు అందించడం జరుగుతుంది సార్. కాబట్టి మీరు అందరూ ప్రజలు 3 రోజులు రాగి జావ, 3 రోజులు గుడ్డు, అద్భుతమైనటువంటి మెనూతో భోజనం, సన్న బియ్యంతో భోజనాలు పెట్టిస్తున్నాం. విద్యా వాలంటీర్లు కూడా కండక్ట్ చేసుకుని మీ సహాయ సహకారాలతో విద్యను అందిస్తున్నాం. అయినా కూడా దూరపు కొండల నూపులాగా మీరు మనం ఎక్కడో ఎవరికి వాళ్ళమే పక్కోళ్ళకో కంపేర్ చేసుకుంటూ పోటీ పడకుండా కాన్వెంట్లలో ఏదో ఉందని చెప్పి మనం వెళ్ళడం వల్ల మన బడిని మనం ఒక రకంగా కూర్చున్న కొమ్మని నరుకున్నట్టు అవుతుంది. అదేవిధంగా మీరు దాన్ని ఒకవైపుగా అందరూ అనుకోవాలి, ఇది నేనొక్కడిని ఏం చేస్తా, నేనొక్కడిని ఏం చేస్తా అంటే ఆ కార్యక్రమం ముందుకు రాదు సార్. దయచేసి మీ అందరినీ నేనేమంటానంటే, గవర్నమెంట్ టీచర్లుగా మేము ఈరోజు ఎక్కడ ఉండొచ్చు, వేరే కాడ ఉండొచ్చు, కానీ బడి మీది, మీ ఊరు. ఒకసారి ఒక పోస్ట్ పోయినా ఒక స్కూల్ పోయినా తీసుకురావడం చాలా కష్టంతో కూడుకున్న పని. అట్లని విద్య లేనప్పుడు మీరు వచ్చి నిలదీయమని కూడా అదేవిధంగా పేరెంట్స్ మీటింగ్, ఎస్ఎంసీ మీటింగ్ లో చెప్పమని కోరుకుంటున్నాం. కాబట్టి ఇన్ని అవకాశాలు, ఇన్ని సదుపాయాలు కలిగి రూపాయి ఖర్చు లేకుండా 20,000 25,000 పెట్టి కాన్వెంట్లకు పోయి అక్కడ చదవటం వల్ల నాలెడ్జ్ పెరిగిద్ది. ఐఐటి ఫౌండేషన్ కాదు, ఒక డల్లర్ని తీసుకుపోయి చేయమనండి వాళ్ళు. ఒక యావరేజ్ స్టూడెంట్ని తీసుకుపోయి అదేవిధంగా ఒక నవోదయనో గురుకుల పాఠశాల కొట్టించి చెప్తే దానికి మీరు అడగండి పేరెంట్స్ గా. ఒక క్లవర్ స్టూడెంట్ని తీసుకుపోయి మేము బేసిక్స్ చేసిన తర్వాత తీసుకుపోయి అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు దాని మీద పునాది కట్టడం కాదు. ఒక యావరేజ్ పిల్లోడిని తీసుకువెళ్ళిన తర్వాత ఆ పిల్లోడి స్థాయిని 9.5 ఎంతకో తీసుకొచ్చి మా కాన్వెంట్ వల్ల ఇదిగో ఇక్కడ ఉన్న స్థాయికి తీసుకొచ్చినామని చెప్తే మేము కూడా చాలా హర్షిస్తాం. ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే, అక్కడ టీచర్లు ఉన్నారు, మీకు 25,000 రూపాయలు అమౌంట్ కడుతుంటారు, పిల్లల్ని రిస్క్ చేస్తున్నారు, మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. అదేదో ఒక సంఘటితంగా ఒక సంఘంలాగా అన్ని విషయాలకి అతీతంగా మీరందరూ ముందుకొచ్చి మన బడిని మనం ఎందుకు బతికించుకోలేము, ఎందుకు నిలపలేము, వాళ్ళెవరికో మనం డబ్బులు కట్టేదేంటి, మనమే ఇక్కడ ఏదైనా ప్రొవైడ్ చేసుకొని మన పిల్లలకు అద్భుతమైనటువంటి చదువును అందించుకుందామని మీరందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మీరు ఏ ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఉన్నా అతన్ని ప్రశ్నించండి, పాఠశాలను సక్రమంగా చేసి మీరందరూ తోడ్పాటు ఉండి బడిని బతికిస్తారు, బడిని కాపాడుకోవాలని నేను ఈ విషయంలో కోరుకుంటున్నాను. Thank you very much.
అందిస్తూ సంవత్సరానికి 2 జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది. క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులను తీర్చిదిద్ది జీవితాలలో వెలుగులు వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
గౌరవనీయులు మన ప్రాథమిక పాఠశాల హెచ్ఎం గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ వెంకట నరసింహ గారికి ఈ బడిబాట కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో గ్రామంలోని 50 మంది పిల్లలని మన పాఠశాలకు పంపించి వారి యొక్క విద్య కృషి చేయవలసిందిగా కోరడానికి వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా జేవి సార్ ఇందాకనే చెప్పారు. ఏం చెప్పారంటే, మీరు ఎక్కడికో ప్రైవేట్ పాఠశాలకు పంపించి 20,000 30,000 పెట్టే కంటే ఇక్కడే మన పాఠశాలలోనే ఒక ఇద్దరు వాలంటీర్లు, ముగ్గురు వాలంటీర్లు పెట్టుకొని తలా ఒక 5,000 ఇచ్చి, అంటే ఒక పర్సన్కి వచ్చేసి 30,000 ఇస్తున్నారు కదా, అదే ఒక పిల్లవాడికి ఒక 3,000 4,000 ఇచ్చి ఒక 10 మంది కలిసి ఒక 50,000 చొప్పున ఒక టీచర్కి ఇచ్చినట్లయితే ఒక ప్రైవేట్ పాఠశాల పిల్లలకు కూడా మంచి విద్య అందుతుంది అని చెప్పేసి సార్ ఇందాక తెలియజేయడం జరిగింది. దాంట్లో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని గ్రామంలోని తల్లిదండ్రులందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. మనం ఒక విద్యార్థికి వచ్చేసి 30,000 వ్యాన్ ఫీజు, వాడికి వచ్చేసి అదేవిధంగా ఉదయం 7 గంటలకు వెళ్ళిపోతాడు, సాయంత్రం 5 గంటలకు వస్తారు. కిక్కిరిసినటువంటి తరగతి గదులు, అదేవిధంగా సరైన ఆట స్థలం ఉండదు. అదే కొన్ని వందల మంది విద్యార్థులు ఉంటారు. ఆ విద్యార్థుల్లో మన పిల్లవాడి యొక్క స్థాయి ఏంటది మనం సరిగా అవగాహన చేసుకోలేము. అదే మన దగ్గర అయితే విశాలమైన ఆట స్థలం ఉంది, విశాలమైన తరగతి గదులు, అదేవిధంగా ఒక తరగతి గదికి 3 ఫ్యాన్లు, ఓకేనా, స్వచ్ఛమైన మంచినీరు, అదేవిధంగా పరిశుభ్రమైనటువంటి టాయిలెట్స్ ఉన్నాయి. ఇలాంటి సదుపాయాలు, సకల సదుపాయాలు మన గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నాయి. వీటిని ఉపయోగించుకొని ఒక విద్య కోసం మనము వాలంటీర్ని తీసుకొని ఓకేనా ఆ విద్యను పిల్లవాళ్ళకి అందించినట్లయితే ఇటు మన పాఠశాల బాగుపడుతుంది. భవిష్యత్తులో పేద పిల్లలు అనేవాళ్ళు విద్యకు దూరం కాకుండా ఉంటారని చెప్పేసి ఈ విషయంలో తోడ్పడవలసిందిగా గ్రామంలోని 50 మంది ప్రజలను కోరుకుంటున్నాము. Thank you sir.
అందరికి నమస్కారం అండి. మీ అందరికి పిల్లల్ని బడికి గవర్నమెంట్ స్కూల్కి చేర్చండి. మంచిగా చదివి వచ్చేటట్టు సార్లు చేస్తారు పిల్లల్ని. మనం అందరం గవర్నమెంట్ స్కూల్ని చదివటం మంచిది, అన్ని అవకాశాలు వస్తాయి.
ఓకే, ఇంకెవరైనా?